హాయ్ వ్యూవర్స్, మన పక్కనున్న bangladesh పరిస్థితి ఎలా అయిందంటే పిచ్చికిపోయేలా తయారైంది. ఎప్పుడైతే షేక్ హసీనాను గద్దె దించి ఆ తర్వాత yunus తాత కుర్చీలో కూర్చున్నాడో అప్పటి నుండి మన దేశానికి ఆ దేశానికి అసలు పడటం లేదు. వాళ్ళు చేసే పనుల వల్ల మన బోర్డర్ల దగ్గర ఎప్పుడు గొడవలు జరుగుతూనే ఉంటాయి. అక్కడ హిందువులను కొడుతున్న చంపుతున్న తీరు చూస్తుంటే రక్తం మరిగిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఆ yunus తాతకు ఓ పెద్ద కష్టం వచ్చి పడింది. అదేంటో తెలుసా? అమెరికా వేసిన పంది స్కెచ్. అసలు విషయం ఏంటంటే ఈ yunus తాతకు అమెరికా అంటే భలే పిచ్చి ఉంటుంది. అమెరికా ఏం చెప్తే అదే చేస్తాడు. పాకిస్తాన్ మాట కూడా బాగా వింటాడు. అందుకే ఇప్పుడు అమెరికా దగ్గర నుండి మనోడు మొక్కజొన్నలు కొంటున్నాడు. ఇది వినడానికి బాగానే ఉంది కదా, కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. మొన్నటికి మొన్న Dhaka లో ఉన్న అమెరికా రాయబారి ఆఫీస్ వాళ్ళు ఒక పోస్ట్ పెట్టారు. అదేంటంటే అమెరికా మక్కలు బంగ్లాదేశ్కు వస్తున్నాయి అని. అవి తింటే బలమని, పశువులకు పెడితే పాలు, ఇంకా కోళ్లకు పెడితే గుడ్లు బాగా వస్తాయని గొప్పలు చెప్పుకొచ్చారు. కానీ ఇది చూసిన bangladesh జనాలు ఇప్పుడు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. ఎందుకంటారా? అసలు తిరకాసు ఎక్కడుందంటే అమెరికాలో మక్కలు పండించేటప్పుడు ఎరువుగా ఏం వాడతారో తెలుసా? పంది పేడను వాడతారు. అక్కడ మక్కలు బాగా పండడానికి పంట పొలాల్లో పంది మలమూత్రాలను చల్లుతారంట. ఇప్పుడు ఆ మక్కలే బంగ్లాదేశ్కు వస్తున్నాయి. bangladesh అంటే ముస్లిం దేశం. వాళ్లకు పంది పేరు ఎత్తితే ఇష్టం ఉండదు. అది వాళ్ళ మతంలో నిషిద్ధం. అట్లాంటిది పంది పేడతో పండిన మక్కలను మేము ఎలా తింటాం, మా కోళ్లకు పశువులకు ఎలా పెడతామని అక్కడ జనాలు yunus తాత మీద పీకల దాకా కోపంతో ఉన్నారు. ఇక్కడ మనం ఒక మాట చెప్పుకోవాలి. అమెరికా అంటే అగ్రరాజ్యం, అది చెప్పిందే వేదం అనుకుంటారు చాలామంది. కానీ మన భారత్ చూసారా, మొన్ననే ట్రంప్ మన మీద ఒత్తిడి తెచ్చారు, మా మక్కలు సోయాబీన్ మీరు కొనాల్సిందే అని. కానీ మన ఇండియా మాత్రం అస్సలు తగ్గలేదు. మీ మక్కలు మాకు వద్దు, మీతో వ్యాపారమే మాకొద్దు అని తెగేసి చెప్పింది. దాంతో అమెరికాకు మనకు మధ్య ఒప్పందం ఆగిపోయింది. కానీ ఈ yunus తాత మాత్రం అమెరికా కాళ్ళు పట్టుకొని ఇప్పుడు ఆ పంది పేడ మక్కలను కొని అడ్డంగా బుక్కయ్యాడు. ఇప్పుడు yunus పరిస్థితి ఎలా ఉందంటే ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా తయారైంది. అమెరికా మాట వినలేదంటే ట్రంప్ ఊరుకోడు. ఒకవేళ ఆ మక్కలు గనక దిగుమతి చేసుకుంటే అక్కడ ఉన్న వాళ్ళు yunus తాతను ఊరు పొలిమేర వరకు తరిమి కొడతారు. మరి ఈ అమెరికా ఇచ్చిన గిఫ్ట్ను yunus ఎలా తట్టుకుంటాడో చూడాలి.